కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. మిత్రుల ద్వారా కొద్దిగా మీరు మానసిక ఆందోళన చెందే అవకాశం ఉన్నది. రుణానికి సంబంధించి ఎప్పుడైతే గతం లోపట మీరు మధ్యవర్తిగా ప్రవర్తించినందుకు ఉన్నందుకు మీకు ఆ యొక్క విషయం కొంత ఈరోజు ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది. ఆర్థిక పరంగా మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. మీ ఇంటికి సంబంధించినటువంటి పనులు ఆలోచన ముందుకు సాగుతుంది. గృహ నిర్మాణ పనులు దాని పరంగా శుభవార్తను చెప్తారు. మీకు మిత్రుల యొక్క సహకారాలు తక్కువ ఉన్నా కూడా కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు కొంత ఉద్యోగపరంగా భయం కూడా కలిగించవచ్చు. కర్కాటక రాశివారు ఈరోజు శివుణ్ణి అర్చించిన లేదా శివాలయాన్ని సందర్శించి 9 ప్రదక్షిణాలు చేయండి. మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది. మీ ప్రయత్నాలు 1కి 2 సార్లు చేయవలసి వస్తుంది. బంధువుల నుండి కొంత ఇబ్బంది కలగవచ్చును. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క ఒత్తిడి కొంతవరకు పెరిగే అవకాశం ఉన్నది. మీకు డబ్బు పరంగా ఆలోచించి వ్యయం చేయండి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కొంత ఆలస్యం జరగవచ్చును. సింహరాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామావళి చదువుకోవడం లేదా వినడం ద్వారా మరింత శుభయోగాన్ని పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచిగా కలిసి వస్తుంది. ధనపరంగా కూడా వీళ్లకు చేతికి ధనం అందుతుంది.
మీ యొక్క ప్రయత్నాల్లోపట మంచి లాభాలు పొందుతారు. పెట్టుబడులకు కూడా అవకాశం ఉన్నది. ఈరోజు రియల్ ఎస్టేటు, తర్వాత సేల్సు, సేవా రంగాలు అంటే ఇన్సూరెన్స్ లాంటివి ఈ రంగాల్లోపట ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు సంపూర్ణంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా మంచి ధనాన్ని పొందుతారు, లాభాన్ని పొందుతారు వ్యాపారులు. కన్యారాశి వారు ఈరోజు శివునికి మారేడు దళాన్ని అర్పించడం వలన మరింత శుభయోగం పొందుతారు.